పీకద్దు నానమ్మ.
ఏడుస్తానే ఉంటావా? టాబ్లెట్స్ వేస్తే తగ్గిపోతుంది, ఏడుస్తానే ఉంటావా? గడ్డు ఉన్నప్పుడు గడ్డో రామచంద్ర చూపి చూపి అంటివి, ఇప్పుడు చూస్తే ఏడుస్తాండవు. రోజు కాదు, ఇంత మనిషికి ఇది ఏమవుతుంది? చిన్నదే ఏమవుతుంది? ఆ డాక్టర్ అట్లా అన్నాడు, ఆ డాక్టర్ కోసినాడు, రెండు ఇంజక్షన్లు వేసినాడు, అది ఇది అంటే అయ్యి మళ్ళీ ఏడుస్తావు? అయ్యో ఏడుస్తానే ఉంటుంది.
నీకు తెలుసా ఎంత పెద్ద బొక్క పెట్టినాడని?
ఎంత పెద్ద బొక్క పెడితే ఇంతలో గడ్డ ఉంది, మళ్ళీ బొక్క బొక్క పెడితేనే అది వచ్చేది. ఈరోజు రేపుంటే తగ్గిపోయి అయ్యయ్యో భయపడిస్తావే నన్నే ముట్టుకుండేకే. ఇదో ఈ బాబ కంట ఈ బాబను పోయి నువ్వు మీ తాత పోయి డాక్టర్ని కొట్టరా పోండి. అది చూడు, మీ తాత డాక్టర్ కొట్టేస్తాడంట. కొడతావా? నడుస్తావా వాటి వరకు? అత చూడు, మీ తాత నీ దెబ్బకు నడుస్తాడంటే ఇప్పుడు నడచలేను నడుస్తాడంట చూడు. మీ తాత నడుస్తాడంట, పోయి డాక్టర్ని కొట్టేసి వస్తారు. ఏమవుతుందిలేమా? ఏమి ఇంత మనిషికి ఏమవుతుందా?
లోపల షాక్ కొడుతుంది.
అత్త అత్త వడియాలు అవి తీసేద్దాం రా అత్త.
ఏమా అసలు నీకు ఏమి అడగల్లా, ఏం అడగకూడదు? అది ఏడుస్తా అంటే ఒడియాలి, ఇప్పుడు ఒడియాలు పీకల్లా అంత అర్జెంటా?
అత్త అన్నీ అడ్డం ఉన్నాయి అత్త, ఇంట్లో చాలా ఉన్నాయి కదా
కా కాదేవి, అది ఏడుస్తుంది. ఇప్పుడు ఆ ఒడియాలు పీకోకు, ఆ ఒడియాలు ఇప్పుడు దాంతో అవసరమా? అంత అర్జెంటుగా పీకి ఎవరికి పంపిల్లా?
అత్త. అత్త సిరి హరికి పంపిల్లు కదా
సిరి హరికి పంపిల్లంటే ఇప్పుడు మా చేత కదమ్మా, నీ ఒడియాల రామాయణానికి ఇవన్నీ చేతులన్నీ నొప్పిస్తున్నాయి ఒడియాలు పెట్టి. ఒడియాలు పెట్టి పంపిస్తే ఇది ఒకటి పక్క ఏడుస్తాను చూడు, ఈ ఇది ఇంత దానికి ఇంతలా ఏడుస్తుంది. ఇక అన్నీ కాకోకుండా ఒడియాలు ఇప్పుడు ఇడిపిస్తారా, అది ఇడిపిస్తారా, ఇది ఇడిపిస్తారా అంటే ఆ బాక్సులు ఉన్నాయి చూడు, ఆ రెండు బాక్సులు ఉన్నాయి కదా, వాళ్ళకి ఎన్ని పంపిద్దాం అనుకున్నావా?
అత్త.
ఆ చీరలు చీరలు మడత వేసేసి వాళ్ళకి పార్సల్ చేసేయి
అత్త అట్లా చీరలు చీరలు పెట్టి పంపించాలి అత్త వాళ్ళకు.
అంతే. చీరలు చీరలు మడతాయి, మాకు ఓపిక ఇడిపించే ఓపిక లేదు. అన్ని చీరలకు ఒడియాలు ఎత్తే ఎవరు ఇడిపిస్తారో?
అత్త చిన్నగా ఇడిపిద్దాం అత్త.
అమ్మయ్య నా చేత కాదు తల్లి, నీకు నమస్కారము, నీకు ఒడియాలకు ఒక నమస్కారం, నీ ఒడిమినా నాకు వద్దు, నాకేమొద్దు, నువ్వు నీకు ఓపిక ఉందా ఇడిపించు, లేకుంటే ఆ చీరలన్నీ మడతేసి మీ అమ్మ వాళ్ళకి ఒక చీర, ఆ సిరి వాళ్ళకి ఆ రెండు చీరలు, హరికి ఒక రెండు చీరలు, ఇంకా కావాల్సిన వాళ్ళందరికీ ఆ చీరలు చీరలు పంపించే బాక్సులు వాళ్ళు నీళ్ళు చల్లుకొని ఇడిపించుకొని ఎండేసుకొని డబ్బాలు పోసుకుంటారు.
అత్త వాళ్ళు ఏమన్నా అనుకుంటారు అత్త, ఏంది ఇట్లా పంపించినారని.
ఏమనుకోరు వాళ్ళు కూడా ఒడియాలు వేసుకుని పాత చీరలు వచ్చినాయని సంతోషపడతారు. నువ్వు పంపించేపు, మళ్ళీ దానికి తోడు ఊరగాయ అదేయి ఇదేయి అనుకుంటా వాళ్ళు వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు పో, వాళ్ళ కోసం నాకు వీళ్ళ కోసమని. అయ్యో ఇది పెద్ద రామాయణం అయిపోయి చూడు, అది ఏడుస్తుంది. ఇది దానికి ఏదన్నా చేసిద్దాము, దానికి ఏదన్నా దానికి ఏదైనా తినేకి ఏదైనా చేసిద్దాము.
అంత చేస్తాం అత్త అది, కానీ ఆడ అన్నీ అడ్డం ఉన్నాయి అత్త వడియాలన్నీ.
అని ఒడియాలు అయిపోయేంత వరకు నువ్వేం చేసేటట్లు లేవే. దానికి ఏదో పాలో గీలో లేదంటే ఏదైనా మ్యాగీనో గీగీనో చేసి పో. ఏడుస్తాను చూడు, ఆ ఏడుస్తా అంటే ఒడియాలని వస్తాం. అమ్మయ్య దీన్ని తగిలిచ్చేగా నాకు భయం అవుతుంది దీన్ని మాట్లాడితే. చూడు ఏడ్చేది.
అత్త అట్లాగని పంపించవచ్చా బాక్స్లో పెట్టి చీరలు చీరలు అవన్నీ?
పంపించవచ్చు, ఏం పర్వాలే, అవి లోపల ఉంటాయి, వాళ్ళు ఏం చూడరు.
అత్త
ప్యాకింగ్ వాళ్ళు పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ లేక ఆ బండిలో ఎత్తుకొని పోయి ఆ అనంతపురంకి హైదరాబాద్కి బుక్ చేసి రాపు.
అత్త చిన్నగా మనమే ఇడిపిద్దాంలే అత్త.
అమ్మయ్య నా చేత మాత్రం కాదు తల్లో, నా చేత ఇప్పుడు అయ్యలేదు. నాకు అసలు ఆ ఒడియాలను ఆ ఒడియాలు గిన్నె నా సరే ఇడిపించమన్నావు అనుకో, ఆ చీరలన్నీ ఎత్తకపోయి ఆడ వేసేసి అగ్గుపులు గీసి పెట్టేస్తా చెప్పిన.
అత్త ఎంత కష్టపడి వేసినాం కదా అత్త మనము.
అది కష్టపడితే అవి ఇడిపిల్లంటే తలకాయ వస్తుంది పో నీకు.
అత్త చే
అన్ని ఒడియాలు ఇడిపిల్లంటే మాటలా, నాకు అసలు ఆపరేషన్ నేను ఎడుతా అంటే ఒడియాలో రామా అనుకుంటా.
అత్త ఏ ఏడ్చొద్దుమా, పోతాదిలే.
ఏడుస్తుంది చూడు, మీ అమ్మ చెప్తాను. ఏడుస్తుంది. మీ అమ్మ ఏందైనా వంట చేసి పెడుతుంది, తింటావా? వంట ఏందైనా వంట ఏం వంట చేస్తుంది ఇది?
అత్త మ్యాగీ చేసిస్తాలే అత్త.
మ్యాగీ చేసేస్తుందంట చూడు, మ్యాగీ ఎట్లన్నా కానీ తిను.
వద్దు నాకు.
వద్దంట చూడు, నువ్వు మ్యాగీ చేస్తానంటే వద్దంటాను.
అత్ మా చేసిస్తాలేమా.
కళ్ళు తిరుగుతున్నాయి నాకు ఇప్పుడు ఏం వద్దు.
కళ్ళు తిరుగుతున్నాయా? కళ్ళు తిరుగుతా అంటే ఏంది మేము కషాయం కషాయం చేసి కషాయం మేము అప్పుడే ఒకసారి నాకు కషాయం ఇచ్చిండే, బాత్రూమ్ బాగోవచ్చు. చూడు నగ్గింది నగ్గింది నా మనవరాలు నవ్వేసిందబ్బా. చూడు బంగారు అట్లా నవ్వుతూ ఉండాలా, ఏం చేస్తుంది? పోతుంది రేపు మా ట్యాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుంది. తల్లి నువ్వు ఇంక పోతావా లేదు, ఓడియాలు మాత్రం నా చేత అయ్యలే. ఆ చీరల బాక్సులు పెట్టే చీరలు వేసేసి పంపిపో.
సరే అత్త, పంపిస్తాలే అత్త.
సరే పంపిస్తావా?
వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అత్త.
బాక్సులు వేసి పంపి. ఏమన్నా అనుకోని పో, నువ్వు పంపించక రెడీగా ఉన్నావు కదా. నవ్వుతా నువ్వు, నువ్వు పంపించక రెడీగా ఉన్నావా?
లేదత్త, వాళ్ళు ఏమన్నా అనుకుంటారు వడలు.
ఏమన్నా అనుకోనిలే, పంపిద్దాం అనుకుంటున్నావు కదా, పంపిస్తున్నా పంపిస్తున్నా అనుకుంటున్నావు.
మనం రో
పో రేపో మనోడు ఇడిపించి మలగాల్సింది చూసుకోవచ్చు, కానీ పంపిద్దామంటే పంపిద్దామా అంటావా? పంపిస్తారు ఎవరన్నా అట్లా చీరలు చీరలు ఓడాలు పంపిరు కదా
కదా, నువ్వే కదత్త బాక్స్లో పెట్టి పంపి ఎవరు చూడరు అంటివి కదత్త.
అంటే అన్నాను. ఒక నేను అంటాను, నువ్వు పల్లపులు ఇప్పుడే ఇడిపిస్తారా ఇప్పుడే ఇడిపిస్తారా అంటే నేను అన్నాను.
అంటే అట్లా పంపి వచ్చేమో అని అన్నానత్త.
బాగా అంటావు, మళ్ళీ ఎవరైనా చూసుకుంటే ఎవరికి పో రేపు మన్నాడు ఇడిపించి ఎడబోయొచ్చు, కానీ ఇప్పుడేమో అవేమి బాగా ఆరిపోయినాయి, ఎప్పుడైనా ఇడిపించుకోవచ్చా?
అత్త బాగా ఎండ ఎక్కువ వస్తుంది, అందుకే అత్త ఇడిపిచ్చేస్తే బాగా ఎండిపోతాయి అత్త.
అమ్మయ్యా నా చాతి ఇప్పుడు కాదే, రాత్రి కన్నా చూద్దాము, రాత్రికి ఒక చూద్దాము. నువ్వు ఇడిపిస్తావమ్మా? ఉడాలంటే అది అంది.
రక్తం.
పోతుంది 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 పోతుంది, తగ్గిపోతుంది తగ్గిపోతుంది. ఏమవుతుంది? చిన్న ఆపరేషన్. దో నా మనవరాలు పాస్ అయింది, మీరంతా నా మనవరాలకి కంగ్రాచులేషన్స్ చెప్పండి, ఇంటర్ పాస్ అయిపోయింది, గిఫ్ట్ ఇచ్చినాను గడ్డ ఆపరేషన్. <laughs> లేదు లేదు ఊరికి తమాషా కంటాను, కంగ్రాచులేషన్స్ చెప్తారులేమా నీకు అందరూ, బంగారులే ఊరుకు.